సౌభాగ్యానికి నెలవు, సంతానానికి కొలువు శ్రీ వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వరుడు. స్వామిని స్వచ్ఛంగా ఆరాధించిన వారిని అడుగడుగున తన పడగనీడతో అభయమిచ్చి కాపాడుతాడు సుబ్రహ్మణ్యేశ్వరుడు. ఎవరైనా స్వామిని శరవణ భవ అని ఒక్కసారి పిలిచిన స్వామి అనుగ్రహం శక్తివంతమై మనల్ని కాస్తుంది. అటువంటి సుబ్రహ్మణ్య గాయత్రి మంత్రాన్ని ఎవరైతే అనుదినం పఠిస్తారో వారికి సకల సౌభాగ్యాలు, సంతాన వృద్ధి కలిగి స్వామి ఆశీర్వాదం కలుగుతుంది. ప్రతి ఒక్కరూ అనునిత్యం ఆచరించే, పఠించే శ్రీ సుబ్రహ్మణ్య గాయత్రి ప్రతి ఒక్కరూ పఠించవలసిన మంత్రం.